నిన్న తెలంగాణ హైకోర్టు ఒక చరిత్రాత్మకమైన తీర్పు ఇవ్వడం జరిగింది. ఎస్వి మల్లిక్ తేజ్ అంటే ఫోక్లో చాలా, అంటే ఫోక్ హిస్టరీలో తనకంటూ ఒక స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి వ్యక్తి. తన మీద మామిడి మౌనిక అనే వ్యక్తి మేడిపల్లి పోలీస్ స్టేషన్లో ఈ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎప్పుడు డేట్ వచ్చేసి 2/9/2024 మేడిపల్లి పిఎస్లో నాకు డబ్బులు ఇచ్చేది ఉంది మల్లిక్ తేజ, డబ్బులు ఇవ్వట్లేదు, డబ్బులు అడిగితే నన్ను పెళ్లి చేసుకోకుండా చేస్తానని అంటున్నాడు అని చెప్పి మేడిపల్లి పోలీస్ స్టేషన్లో మామిడి మౌనిక గారు ఇచ్చినటువంటి ఈ కంప్లైంట్. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మేడిపల్లి ఎస్ఐ గారు, సబ్ ఇన్స్పెక్టర్ గారు మల్లిక్ తేజ గారికి కాల్ చేయడం జరిగింది. మల్లిక్ తేజ గారు, మీ మీద మౌనిక అనే అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది, మీరు డబ్బులు ఇవ్వాలంట తనకి, కాబట్టి మీరు పిఎస్కి రండి, అదేందో మేము మాట్లాడతాము, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నామని తనకి కాల్ చేసిన తర్వాత మేము ఇమీడియట్గా హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. హైకోర్టు ఆ మేడిపల్లి ఎస్ఐ గారికి డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. మల్లిక్ తేజ గారి మీద మీరు ఏమన్నా కేసు బుక్ చేశారా, ఇన్వెస్టిగేషన్ చేశారా, ఎఫ్ఐఆర్ చేశారా అంటే ఆయన హైకోర్టుకు రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరిగింది. సార్, మేము మల్లిక్ తేజ మీద మౌనిక గారు కంప్లైంట్ ఇచ్చారు, ఎలాంటి ఎఫ్ఐఆర్ ఇప్పటివరకు నమోదు చేయలేదు, కానీ తను డబ్బులు ఇచ్చేది ఉందంట, డబ్బుల ఇష్యూలో మామిడి మౌనిక కంప్లైంట్ చేయడం జరిగింది, ఎఫ్ఐఆర్ మాత్రం ఇప్పటివరకు నమోదు చేయలేదని ఆయన ఎస్ఐ గారు హైకోర్టుకు నివేదిక సమర్పించిన తర్వాత హైకోర్టు క్లియర్గా ఉత్తర్వుల్లో చెప్పడం జరిగింది. మల్లిక్ తేజను మీరు డిస్టర్బ్ చేయొద్దు, మల్లిక్ తేజకు మీరు కాల్ చేయొద్దని మేడిపల్లి సబ్ ఇన్స్పెక్టర్ గారికి అఫీషియల్గా హైకోర్టు డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఆ కేసు అలాగే ఉంది, ఇన్వెస్టిగేషన్ దశలోనే ఉంది. ఒకవేళ మల్లిక్ తేజ మీద ఇన్వెస్టిగేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్టయితే ఇమీడియట్గా ఆయనకు బెయిల్ ఇవ్వండి అని చెప్పి హైకోర్టు ఆర్డర్ ఇచ్చిన సందర్భం కూడా ఉంది. తరువాత అది అలాగే పెండింగ్లో ఉన్న తర్వాత మామిడి మౌనిక అనే అమ్మాయి 28/9/2024 రోజు జగిత్యాల టౌన్ పిఎస్లో మల్లిక్ తేజ అనే వ్యక్తి నన్ను రేప్ చేసిండని కంప్లైంట్ ఇచ్చింది. మేడిపల్లిలో డబ్బులు ఇవ్వాలి, జగిత్యాలలో రేప్ చేసిండు. అబ్బాయిలకు చట్టాలు లేవా? అబ్బాయిలను చట్టాలు కాపాడాయా? అమ్మాయిలు తప్పు చేస్తే నిజంగా చట్టాలు శిక్షిస్తాయి. అమ్మాయిలు తప్పు చేస్తే చట్టాలు అమ్మాయిలను కూడా శిక్షిస్తాయి, అబ్బాయిలు తప్పు చేస్తే అబ్బాయిలను కూడా శిక్షిస్తాయి. మేడిపల్లి పిఎస్లో డబ్బులు ఇవ్వాల్సిన వ్యక్తి జగిత్యాల పిఎస్కి వచ్చేసరికి రేప్ చేసిందనే complaint. What is the basic on the complaint? Police అధికారులు, గౌరవ హోమ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారికి నేను చెప్తున్నా, తెలంగాణ పోలీసులు ఏం చేస్తారు, ఇన్వెస్టిగేషన్ ఏం జరుగుతుంది ఇక్కడ? ఇచ్చిన తర్వాత అంటే రేప్ కేసులో కూడా కన్సర్న్ జగిత్యాల ఇన్వెస్టిగేషన్ అధికారి మల్లిక్ తేజ గారికి కాల్ చేసి, బాబు నీ మీద మౌనిక అనే అమ్మాయి రేప్ కేసు పెట్టింది, మీరు రండి నేను కూర్చుని మాట్లాడదామని అంటే, ఆయన కూడా చట్టాన్ని గౌరవించిన వ్యక్తి, సమాజంలో హోదా ఉన్న వ్యక్తి, ఆయనకి మాట విలువ గౌరవించి ఎస్హెచ్ఓ సమక్షంలో జగిత్యాల పిఎస్కి వెళ్ళడం జరిగింది. మల్లిక్ తేజ పెద్ద మనుషులను తీసుకెళ్ళి అప్పటి వరకు ఎఫ్ఐఆర్ కాలే. వెళ్ళిన తర్వాత కూర్చుని మాట్లాడిన తర్వాత ఆ డిమాండ్స్ ఏమైనా తెలియదు. ఈయన వెళ్ళిన తర్వాత 1 అవర్కి ఎఫ్ఐఆర్ అయింది.
ఎఫ్ఐఆర్ అయిన తర్వాత ఈయన బయటకు ఏదో అన్నం తిందామని బయటకు వచ్చిన తర్వాత బాబు మీ మీద ఎఫ్ఐఆర్ అనే విషయం అన్అఫీషియల్గా నాకు తెలిసిన తర్వాత నన్ను అప్రోచ్ కావడం జరిగింది. మళ్ళీ సార్ నా మీద ఎఫ్ఐఆర్ అయింది, నేను ఏం చేయాలి? మేడిపల్లిలో ఆల్రెడీ తనే కంప్లైంట్ ఇచ్చింది, అందులో మనకు బెయిల్ ఉంది, సరే మీరు బయటకు వచ్చేయండి, నేను ఏం చేయాలో నేను చేస్తానని చెప్పి ఎఫ్ఐఆర్ తీసుకొని ఎఫ్ఐఆర్లో ఏం పెడుతుంది, రేప్ కేసు. 3 సంవత్సరాల క్రితం నన్ను రేప్ చేసిండు మల్లిక్ తేజ, ఇప్పుడు ఈ మధ్యలో మళ్ళీ కలిశాడు, మళ్ళీ రేప్ చేస్తున్నాడు. అదే 20 రోజుల క్రితం నాకు డబ్బులు ఇచ్చేది ఉంది మల్లిక్ తేజ, డబ్బులు ఇప్పించాడని మేడిపల్లి పిఎస్లో అడిగిన మౌనిక ఇదే రోజు జగిత్యాల పోలీస్ స్టేషన్లో నన్ను రేప్ చేశాడనే కంప్లైంట్. ఈ కంప్లైంట్ బేస్ చేసుకొని దీన్ని కూడా మేము హైకోర్టులో ఛాలెంజ్ చేశాం. హైకోర్టు నిన్న మల్లిక్ తేజ గారికి 25,000 2 షూరిటీలు ఇస్తూ, అంటే మేజర్గా ఉన్న అమ్మాయి, అంటే మనం మైనారిటీ మెజారిటీకి చిన్న తేడా ఉంటుంది. హైకోర్టు క్లుప్తంగా ఆర్డర్లో చెప్పడం జరిగింది, మేజర్గా ఉన్న అమ్మాయికి అన్ని విషయాలు తెలుసు, ఏది తప్పు ఏది చెడు అనేది. సుప్రీంకోర్టు చాలా సందర్భాల్లో లివింగ్ రిలేషన్ గురించి చెప్పింది. మంచి చెడు మేజర్ అనేది ఆలోచించే అంత తను ఉంటుంది కాబట్టి లివింగ్ రిలేషనా కాదా అనేది కోర్టు అనేది రేపా కాదా అనేది కోర్టు ట్రయల్లో డిసైడ్ చేస్తుంది. కాబట్టి మల్లిక్ తేజ మీద ఏదైతే మామిడి మౌనిక అనే అమ్మాయి కంప్లైంట్ పెట్టిందో ఆ కంప్లైంట్లో ఉన్న ఆధారాలు ఇలా ఇప్పటి వరకు ఆధారాలు ఎలాంటివి లేవు కాబట్టి మల్లిక్ తేజకు మేము బెయిల్ ఇస్తున్నామని చెప్పి 25,000 2 షూరిటీస్ హైకోర్టు ఇవ్వడం జరిగింది. మండే రోజు ఎస్హెచ్ఓ గారి సమక్షంలో ఆ షూరిటీస్ మేము సబ్మిట్ చేయబోతున్నాం. అబ్బాయిని అంటే హోమ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి, ఇప్పుడు హోమ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు ఈ ఇన్వెస్టిగేషన్ మొత్తం ఇప్పటి వరకు ఉన్న ఇన్వెస్టిగేషన్ సిస్టమ్ని మార్చేయండి మీరు. కొత్త బిఎన్ఎస్ఎస్ రూల్ ప్రకారం 14 డేస్ ఒక కంప్లైంట్ ఇచ్చిన తర్వాత 14 డేస్ దానికి ఇన్వెస్టిగేషన్ పీరియడ్ ఉంటుంది. ఒక కంప్లైంట్ ఇచ్చిన తర్వాత నిజమా కాదా చుట్టుపక్కల వాళ్ళని ఎంక్వైరీ చేయాలి కదా. ఆయన పిఎస్కి వస్తాడు, వచ్చిన గంటలోనే ఎఫ్ఐఆర్ అవుతుందా? రేప్ కేసు అసలు హైకోర్టు క్లియర్గా చెప్పింది. ఎస్వి మల్లిక్ తేజ అనే వ్యక్తికి 376 రేప్ కేసు అనేది అట్రాక్ట్ కాదు. ఎలా అవుతుంది? మెజారిటీ ఉన్న అమ్మాయి, అంటే మేజర్గా ఉన్న అమ్మాయి, అన్నీ తెలిసి మంచి చెడు తెలిసిన అమ్మాయి ఆమె, ఈ సెక్షన్ అనేది అట్రాక్ట్ కాదు కాబట్టి మేము బెయిల్ ఇస్తున్నామని క్లియర్గా చెప్పింది.